కళ్లల్లో కారాలు కొట్టి
హ్మ్. ఒక వేట కొడవళ్ళతో.
వేట కొడవలతో నరకడం అంటే ఫ్యాక్షన్ హత్య అన్న అవుతుంది, రాజకీయ హత్య అయినా అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా రెండిట్లో ఏదో ఒకటి అవుతుంది.
హ్మ్.
అది విచారణ చేసేదాకా ఆగి మాట్లాడుంటే బాగుండేది.
అదే. అవును.
లేదా ముందుగా అక్కడ ఎవరన్నా పర్సన్స్ ఉండుంటే అది ఊరు ఊరు అంతా చెప్తుంది, లోకల్ ఎమ్మెల్యే అయినా చెప్పుండేవాడు.
హ్మ్.
కానీ లోకల్ ఎమ్మెల్యేకి రానటువంటి ఐడియా తర్వాత వచ్చింది అంటే ఇది ఫ్యాబ్రికేటెడ్ అనే జనంలోకి వెళ్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అది తప్పు చేస్తున్నారు. ఇక్కడ మూడు కోణాలు ఉంటాయి ఏ మర్డర్లోనైనా సరే.
హ్మ్. అవును.
ఒకటి ఫ్యాక్షన్ గొడవలు, తరతరాల గొడవలు.
హ్మ్. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి తక్షణం వచ్చేటటువంటి ఉద్రిక్తతలు, అంటే అనుకోకుండా జరిగేటటువంటి హత్య.
హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి అమ్మాయిల కారణంగా కూడా జరుగుతాయి హత్యలు.
హ్మ్. అవును.
ఈ మూడు హత్యల్లో ఏది అనేటటువంటి దాన్ని ముందు పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయాలి.
అంటే ఇతను మాజీ సర్పంచ్ కాబట్టి ఆ మూడో కోణం ఇందులో చూడాల్సిన పని ఉండదేమో. మిగిలిన 2 కోణాలు.
ఎందుకు ఉండదు దాంట్లో? ఇప్పుడు మహామహా ప్రముఖులే పార్లమెంటు సభ్యులు వాళ్ళే ఎమ్మెల్సీలు అలాంటి కేసుల్లో ఉంటే
ఆ! ఆ! ఓకే. ఏ అదేలే. హ్మ్. హ్మ్. అదేలెండి. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ నడుస్తోంది. <smacks lips> అంటే అక్కడి దాకా వెళ్ళలేదనుకోండి, ఏదో ఒక ఇష్యూ వస్తుంది.
అదే ఉండదు అనేటటువంటిది ఉంటుందా?
ఆ! ఉండదు. అదేలెండి.
కాబట్టి వాళ్ళ అక్రమ సంబంధాలు ఇవి అందులో అలాంటి చోట్ల ఉండేటటువంటి వాటిలో చాలా వెళ్తుంది, ఎక్కడికెక్కడికి వెళ్తుంది.
హ్మ్. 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 అదేలెండి. హ్మ్.
సరే, అది అని మనం ఇక్కడ డిసైడ్ చేయొద్దు.
కానీ నిజం బయటికి రావాలి. హ్మ్.
కాకపోతే పోలీసుల కంటే ముందు అంటే లోకేష్ చెప్పేదాకా అది రాజకీయ హత్య అని ఎవరికి తెలియదు, లోకేష్ ట్వీట్ చేసేదాకా.
హ్మ్. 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 హ్మ్.
అది ఇక్కడ కీ పాయింట్.
హ్మ్.
బేసిక్గా ఒక రాజకీయ నాయకుడు వచ్చి అంటే రాజకీయ హత్య కిందనే చూస్తారు ఎవడైనా సరే.
హ్మ్. హ్మ్. అంతే.
ఇంకోటి వేట కొడవలతో నరికారంటే ఫ్యాక్షన్ హత్య కిందనే చూస్తారు.
ఫ్యాక్షన్ హత్య. అవును.
దాన్ని ఏమంటారు, కారం పొడి కూడా వాడారంటే ఖచ్చితంగా పక్కా ప్రొఫెషనల్ హత్య.
జల్లారు. హ్మ్.
ఎందుకంటే కారం పొడి రెండు కోణాల్లో వాడతారు.
హ్మ్. హ్మ్.
ఒకటి ఆ ప్రాంతంలో ఏది సాక్ష్యాల తారుమారుకి పనికి వస్తుంది, అంటే ఆ పాదముద్రలో ఇట్లాంటివి పడకుండా పనికి వస్తుంది.
హ్మ్. హుహు.
ఇప్పుడు కారప్పొడి చల్లారనుకోండి, ఆ రూట్లో కుక్కలు పట్టుకోలేవు.
హ్మ్. ఆ!